ఓం శ్రీ గురువే నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఓం సర్వమంగళాయ నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు కోర్టు కేసుల్లో విజయం, కోర్టు కేసుల్లో విజయం, కోర్టు కేసుల్లో విజయం ఉందా వస్తుందా అనే టాపిక్ని తీసుకుందాం. ఎవరికైనా ఈ ఆయుష్ రేఖ అనేది ఉండాలి, ఈ బుద్ధి రేఖ అనేది ఉండాలి, ఈ ఆత్మరేఖ అనేది ఉండాలి. ఈ మూడు కోర్టు కేసుల్లో విజయం ఉంది. ఇక్కడ ఇది బుధస్థానం, ఇది రెండో మొదటి కుజస్థానం, ఇది రెండో కుజస్థానం, ఇది అంగారక స్థానం. ఎవరికైనా కోర్టు కేసుల్లో విజయం రావాలంటే ఇలా రేఖలు ఉంటాయి. ఇలా రేఖలు ఎవరికైతే ఉంటాయో వాళ్ళకి ఖచ్చితంగా కోర్టు కేసులు ఉన్నాయని అర్థం. ఈ యొక్క బొటనవేలు దగ్గర ఈ విధంగా రేఖలు ఉంటాయి. అయితే ఈ రేఖలు ఎక్కడికి బయలుదేరే గురుస్థానం పోయింది, గురు బలంతో కోర్టు కేసుల విజయం. ఈ రేఖ అనేటువంటిది శని స్థానం పోయింది, కోర్టు కేసుల్లో ధనలాభం. ఈ కోర్టు కేసుల్లో ఈ విధంగా రవిస్థానం పోయింది, కోర్టు కేసుల్లో రవిస్థానం పోయింది. మీరు చేసేటువంటి విద్యా ఉద్యోగంలో కానీ లాభం. ఇదే విధంగా ఈ రేఖ ఒకటి బుధస్థానం పోయింది. ఈ యొక్క ఈ స్థానం అనేటువంటిది కుజస్థానం, రెండో కుజ. ఈ రెండో కుజ బుధస్థానం ఉంది. బుధస్థానంలో పోతే వ్యాపారాలకు సంబంధించిన కేసుల్లో విజయం. ఈ విధంగా ఒక్కొక్క రేఖ ఈ విధంగా పాలనా రేఖలు బయలుదేరితేనే కోర్టు కేసులు. తర్వాత ఈ విధంగా ఈ రేఖలు అనేటువంటివి ఈ యొక్క బుద్ధి రేఖ వరకే వచ్చింది. ఒక్కోసారి ఆత్మ బంధువుల ద్వారా కేసులు వేసి గెలిచే అవకాశాలు, లేదా మామూలుగా కొన్ని కేసులు ఏంటంటే ఆత్మహత్య, మామూలుగా యాక్సిడెంట్ కేసులు, ఇవన్నీ కూడా ఈ రేఖ పాలనా రేఖలు అనేటువంటివి. ఈ రేఖలు వచ్చేసి ఈ శని స్థానం ఈ యొక్క ఆత్మరేఖ వరకే ఆగింది అనుకో. సపోజ్ ఒక రేఖ ఇది లేదు, ఇదా వచ్చింది. ఈ రేఖ అనేటువంటిది ఏడు దాకా వచ్చింది. భార్యాభర్తలకు సంబంధించిన కేసులు అని చెప్పచ్చు. లేదు ఈ రేఖ వచ్చేసి ఆయుష్ రేఖ వరకే వచ్చింది. ఇంట్లో తల్లిదండ్రులు సంబంధించి. ఈ రేఖతో పాటు బుద్ధి రేఖ వరకు వచ్చింది. బుద్ధి బలంతో మనసుతో కొన్ని కేసులు వస్తుంటాయి. ఈ శుక్రస్థానం నుంచి ఒక రేఖ వచ్చి ఈ యొక్క కుజరేఖతో కలిసింది.
ఆత్మీయుల వల్ల కేసులు వచ్చే అవకాశం. విజయమా లేదా అనేటువంటిది ఈ కేసుల్లో కత్తిర్లు ఉన్నాయి అనుకో, అంటే ఏ స్థానంలోని కాకుండా ఈ కేసుల్లో కత్తిర్లు ఉన్నాయి, ఈ విధంగా కత్తిర్లు ఉన్నాయి, ఓటమి. ఈ విధంగా కోర్టు కేసుల్లో మీకు విజయం ఉందా లేదా అని తెలుసుకోవాలంటే ఇది. దీంతోపాటు ఇక్కడ కుజులు ఉన్నాయి, ఈ రేఖలు కూడా పాలన రేఖలు ఏదైనా రేఖలతో కలిసింది అనుకో, ఈ దిగువ భాగం చంద్రస్థానం, ఇక్కడ ఇవన్నీ ఈ కుజస్థానం నుంచి రేఖలు పోయి ఇలా కలిసింది అనుకో, కోర్టు కేసుల్లో విజయం, లాభం. కత్తిర్లు అనుకో, కోర్టు కేసుల గొడవల్లో నష్టం. నిలువు రేఖలు ఉన్నాయి అనుకో, ఇక్కడ ఇక్కడ ప్రతి రేలు మీద నిలువు రేఖలు ఉన్నాయి, విజయం. మామూలుగా ఈ విధంగా నిలువు రేఖలు ఉంటే కత్తిర్లు లేకుండా ఉండాలి. ఇక్కడ గుంత మధ్యలో అంగారక బిట్లో మామూలుగా గుంత లేకుండా ఉండాలి. ఇవన్నీ చూసుకోవాలి. అంటే ఒక రేఖ, ఒక సంబంధం, ఒక రేఖ, ఒక దానికి సంబంధించి మనం ఒక కేసుకి సంబంధించి చూడాలంటే ఈ అంగారక బిట్లన్నీ చూసుకోవాలి. ఈ అంగారక బిట్లు అంటే కుజుడు, కుజుడే వ్యవహారాలకి నిలయం, గొడవలకి, వ్యవహారాలకి, కేసులకి. ఈ కుజ బిట్లన్నీ ఒకటో కుజ, మధ్య కుజ, రెండో కుజ. ఈ మధ్య కుజలో ఈ విధంగా కత్తిర్లు ఉన్నాయి అనుకో, నష్టమే. ఇది గుంత డౌన్ అయింది అనుకో, నష్టమే. దానికి తోడు మనకి విజయ రేఖలు, ఈ విధంగా విజయ రేఖలు ఉండాలి. ఇవన్నీ గెలవాలంటే ఈ వయసులో మనకి నష్టము, ఆ వయసు దాటితే మళ్ళీ విజయము. ఈ విధంగా కోర్టు కేసుల్లో విజయం ఉందా లేదా ఈ రేఖలు చూసి తెలుసుకొని ఈ వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, share చేయండి, subscribe చేయండి. ఈ శాస్త్రాలకు సంబంధించి మీకు డిస్క్రిప్షన్లో ఫోన్ నెంబర్ ఇస్తున్నాను, నచ్చితే మెసేజ్ పెట్టండి. మామూలు దూరాపరపళ్ళకి హస్తరేఖలను శాస్త్రాన్ని వాట్సాప్ ద్వారా కూడా ఫోటో తీసి పంపినా కూడా కొంతమందికి పంపిస్తున్నాను వాట్సాప్లోనే. కాబట్టి వీడియో నచ్చితే లైక్ చేయండి, share చేయండి, subscribe చేయండి.